ఏపీలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న వేళ సీఎం చంద్రబాబు తనయుడు నారా లోకేష్తో కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ఇందులో ఆయన సంక్షేమ పథకాలతో పాటు వాలంటీర్లపైన కీలక వ్యాఖ్యలు చేశారు. సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన పెన్షన్ల పెంపు గురించి మాట్లాడుతూ కేవలం ఏపీలోనే ఇది సాధ్యమైందన్నారు. అలాగే సంక్షేమ పథకాల లబ్ధిదారులకు చంద్రబాబు కీలక సూచనలు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య కాలంలో ముప్పై నాలుగు వేల కోట్ల పింఛను చెల్లించినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. హామీ ఇచ్చినట్లుగానే పింఛను ఒకేసారి పెంచామన్నారు. ఏడాదికి ముప్పై నాలుగు వేల కోట్లు భరోసా పింఛన్ ఇస్తున్నది ఏపీలోనే అన్నారు. పింఛన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరిని గౌరవిస్తామని చంద్రబాబు తెలిపారు. తీసుకున్న డబ్బును దుబారా ఖర్చు చేయకూడదని లబ్ధిదారులకు సూచించారు. సంక్షేమంపైనే ఎప్పుడూ ఆధారపడకూడదని కూడా సూచించారు. సంక్షేమాన్ని ఆర్థిక చేయూతగా మార్చుకోవాలన్నారు. అలాగే వాలంటీర్ల వ్యవస్థ అయినా చంద్రబాబు స్పందించారు. వాలంటీర్లు ఉంటేనే సాధ్యమన్నారు. కానీ ఇప్పుడు ఎక్కడుంటే అక్కడికే పింఛన్ అందిస్తున్నామని గుర్తు చేశారు. మరోవైపు వైసీపీపై స్పందిస్తూ బాబాయిని చంపారు, నాటి సీఎం చేతుల్లోనే కత్తులు పెట్టారన్నారు. వార నారాసుర రక్త చరిత్ర అంటూ సాక్షి పత్రిక బరితెగించిందని ఆరోపించారు. రౌడీ షీటర్ గంజాయి బ్యాచ్ కోసం తెనాలి వెళ్లి పరామర్శించిన జగన్పై విమర్శలు గుప్పించారు. రైతుల పరామర్శకు పదిహేను వేల మందిని వెంటబెట్టుకుని ఎందుకు వెళ్లాలని ప్రశ్నించారు. మీ ఇంట్లో ఆడవాళ్లు ఉన్నారు కదా, అమరావతిపై ఇలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారంటూ సాక్షి డిబేట్లో ఘటనపై వ్యాఖ్యానించారు. టాపిక్ డైవర్షన్ కోసమే పొదిలిలో పొగాకు రైతుల పరామర్శకు డ్రామా అన్నారు. మరోవైపు కూటమి ఏడాది పాలనపై స్పందించిన మంత్రి నారా లోకేష్ ఏపీకి పెట్టుబడులు వస్తున్నాయన్నారు. డబుల్ ఇంజిన్ సర్కార్ వల్లే పెట్టుబడులు అన్నారు. దేశంలో లేని విధంగా అన్నా క్యాంటీన్లు నడిపిస్తున్నామన్నారు. దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు, ఆడపడుచులకు లోన్లు ఇస్తున్నామని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్నామని గుర్తు చేశారు. తల్లికి వందనం పథకం ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. ప్రతి తల్లి ఖాతాలో నగదును జమ చేస్తామన్నారు. కూటమి ప్రభుత్వానికి సంక్షేమం, అభివృద్ధి జోడెద్దులు అన్నారు. మరోవైపు గతేడాది ఇదే రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, మంత్రులుగా ప్రమాణ స్వీకార ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో ఏడాది పాలన పూర్తి చేసుకుంటూ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఎన్నికల సమయంలో భారీ ఎత్తున హామీలు ఇచ్చిన కూటమి పార్టీలు గత ఏడాది పాలనలో వాటిని ఎంత మేరకు నెరవేర్చారన్న దానిపై రాష్ట్రంలో ప్రస్తుతం చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో హామీల అమలును ఓసారి చూద్దాం. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు నూట నలభై రెండు హామీలను నెరవేర్చినట్లు అధికార పార్టీలు చెబుతున్నాయి. దీనికి సంబంధించి నెరవేర్చిన హామీలతో ఓ పోస్టర్ను కూడా వైరల్ చేస్తున్నాయి. ఇందులో ముందుగా నెరవేర్చిన సూపర్ సిక్స్ హామీల్లో నాలుగు వేలకు పెన్షన్ పెంపుతో ప్రారంభించి పంచాయతీరాజ్ వ్యవస్థకు పురా పూర్వ వైభవం వరకు మొత్తం నలభై రెండు హామీలు నెరవేర్చినట్లు చెబుతున్నాయి. ఈ లెక్కన ప్రభుత్వం నెరవేర్చిన హామీల్లో కీలకంగా పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సి, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ, దీపం రెండు పథకంతో ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, చెత్త నాలా పన్నుల రద్దు, రేషన్ షాపుల్లో రేషన్, ఉచిత ఇసుక, కర్నూలులో హైకోర్టు బెంచ్, ఒకటో ఒకటో తేదీన ఉద్యోగులకు పెన్షనర్లకు జీతాలు, పెన్షన్ల చెల్లింపు, టీచర్ల వన్ వన్ సెవెన్ జీవో రద్దు, క్రీడాకారులకు ఉద్యోగాల్లో మూడు శాతం రిజర్వేషన్, చేనేత ముగ్గాల మగ్గాలకు ఉచిత విద్యుత్, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు, విశాఖ రైల్వే జోన్ పనుల ప్రారంభం ఇలా చాలానే ఉన్నాయి.
రాష్ట్రంలో సంక్షేమాన్ని పూర్తిగా మూలపడేశారని పడేశారని విమర్శలు ఎదురవుతున్న వేళ తాజాగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ పథకాల అమలుకు ప్రభుత్వం సిద్ధం కావడం, అలాగే ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చేసిన ప్రకటన వంటివి లబ్ధిదారులకు ఊరటనిచ్చే అంశాలే. ఏడాది పాలనలో కీలకమైన హామీల్ని దాదాపుగా నిలబెట్టుకున్న ప్రభుత్వం రాబోయే రోజుల్లో వాటిని ఎంత మేరకు పక్కాగా అమలు చేస్తుందన్న దానిపై కూటమి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది.